Hi friends, welcome to my channel. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. శ్రావణ మాస ఉత్సవాల కోసం ప్రతి ఒక్క భక్తులు ఆహ్వానితులే. అలాగే కేర్ఫుల్గా వచ్చి కేర్ఫుల్గా దర్శనం చేసుకొని వెళ్ళండి. పార్ట్ 1, పార్ట్ 2 అవుతుంది ఫ్రెండ్స్ వీడియో. ఇది వచ్చేసి పార్ట్ 1. ఫుల్ వీడియో చూడండి. ఈ మంత్ అంతా ఎన్ని వారాలు వచ్చాయి, ఎన్ని సోమ, ఎన్ని గురువారాలు, అలాగే ఏ ఏ పూజలు చేస్తారు. కానీ ఇంతకుముందు శ్రావణ మాసం కన్నా ఈ శ్రావణ మాసం స్పెషల్ ఫ్రెండ్స్. ఎంత చేంజెస్ అయిందో, ఎంత డెవలప్ అయ్యిందో. Thanks to deputy commissioner గారు సారు, విజయరాజ్ సార్ గారికి, అలాగే కార్యనిర్వహణ అధికారుల వారికి, ఆఫీస్ స్టాఫ్స్ అందరికీ చాలా బాగా దగ్గరుండి మరి టైం ఎంతైనా కూడా ప్రతిదీ అరేంజ్ చేపిస్తున్నారు. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. చూడండి ఇక్కడ ఎంత బాగా అయ్యిందో. అలాగే నైట్ 9 అయినా కూడా జేసీబీలు ఇక్కడే ఉన్నాయి, వర్క్ జరుగుతుంది. 9 అయింది టైం, అయినా వర్క్ నడుస్తూనే ఉంది ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల మొత్తం ఏ ఏ పూజలు ఏ ఏ విధంగా ఇక్కడ నెల అంతా జరుగుతుందో ప్రతిదీ వీడియో తీయడానికి, అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను, పెడతాను కూడా వీడియో. అలాగే మెయిన్ ఇంపార్టెంట్, మీరు వచ్చిన వాళ్ళు భక్తులకు ఇబ్బంది కలగకుండా, కాలు పెడితే ఇసుక అంటకుండా ఉన్నట్టు డెవలప్మెంట్ చేయాలని ఈవో సార్ గారు దగ్గరుండి మరి చేయిస్తున్నారు. చూడండి ఇక్కడ వర్క్ ఇంకా నడుస్తూనే ఉంది. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. పార్ట్ 2 వీడియో కూడా చూడండి. పూజలు కూడా చాలా పూజలు ఉన్నాయి ఇక పైన. కర్నూలు జిల్లా కౌతాల మండలం ఉరుకుంద గ్రామం ఈరన్న స్వామి ఈ సంవత్సరం 4 సోమవారాలు 4 గురువారాలు వచ్చాయి. కానీ భక్తులు అనే ఆ నెల మొత్తం రావచ్చు. చిన్నపిల్లలు, వయస్సు అయిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వస్తారు కాబట్టి సోమవారం గురువారం చాలా రష్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిరోజు వచ్చి దర్శించుకోవచ్చు. ఎందుకు ఇబ్బంది లేకుండా నిదానంగా వచ్చి కల్లార దేవుణ్ణి చూడటానికి ఉంటుంది. అలాగే డిప్యూటీ కమిషనర్ సార్ ప్రతిరోజు పూజలు ఏర్పాట్లు చాలా జరుగుతున్నాయి. ప్రతిరోజు నిత్య హోమం ఉదయం 9 గంటల నుండి స్టార్ట్ అవుతుంది. ప్రతి సోమవారం లక్ష పుష్పార్చన ఉదయం 9 గంటల 30 నిమిషాల నుంచి. ప్రతి బుధవారం వచ్చి గణపతి గరిక కుడుములతో అర్చన, గణపతి హోమం కూడా జరుగుతాయి ఫ్రెండ్స్. మీరందరూ కూడా దగ్గరుండి మరి ప్రతి పూజకి హాజరవ్వండి చేయి, ఓకేనా? అలాగే శ్రావణ శుక్రవారం వచ్చేసి 8వ డేట్ ఆగస్టు వరలక్ష్మి వ్రతం ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. నాకు తెలిసి ఇంకా చాలా చాలా ఏర్పాట్లు ప్లాన్లోనే ఉన్నారు సార్. నాకు తెలిసి ఇంకా ఎక్కువగానే చేస్తారని అనుకుంటున్నాను. కంపల్సరీ మీరు పార్ట్ 1 వీడియో, పార్ట్ 2 వీడియో చూడండి. డిప్యూటీ కమిషనర్ గారు నిజంగా సార్ వచ్చిన తర్వాత ఎంత డెవలప్మెంట్ అయ్యిందో, ఈ ఊళ్ళోనే ఉన్న మేము ఎంతో అదృష్టవంతులుగా ఇంత పెద్ద దేవుడి సన్నిధిలో ఉన్నందుకు మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అలాగే వచ్చిన భక్తులకు వాటర్ తాగడానికి ఇబ్బంది పడుకోకుండా ఫిల్టర్ వాటర్ కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, చాలా బాగా చేశారు. మా వీధిలో వాళ్ళందరం కలిసి నైట్ వాకింగ్కి వెళ్తూ మొత్తం వీడియో తీయడానికి అయింది. వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. పార్ట్ 2 వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.